Hi friends, welcome back to our channel friends. Friends, ఈరోజు అయితే నేను అన్ని న్యూస్ పేపర్లు చూసినాను. ఒక 6-7 న్యూస్ పేపర్లు అయితే చూసినాను. ఈ పేపర్లు కూడా చూసినాను. ఈ పేపర్లు అంటే విజయక్రాంతి లాంటి పేపరు, ఆంధ్ర ప్రభ వార్తా పేపరు, ఇలాంటి కొన్ని పేపర్లు అన్నీ కూడా ఓన్లీ ఆన్లైన్లోనే వస్తాయి. అవి మనకు ఆఫ్లైన్లో దొరకవు. ఇప్పుడు దిశ లాంటి పేపర్లు ఇవన్నీ కూడా మనకు ఆఫ్లైన్లోనే దొరకవు, ఆన్లైన్లో దొరుకుతాయి. ఇవన్నిటిని కూడా నేను చూసినాను. ఇలా ఖచ్చితంగా ఒక 15-12 పేపర్లు చూసినా ఫ్రెండ్స్. మన మొత్తం తెలుగు పేపర్లు అన్నీ కలిపి ఎలా చూసినా కానీ ఎక్కడ కూడా మన DSC పైన ఎలాంటి అప్డేట్ విషయాలు రాలేదు. అంటే DSC రిజల్ట్స్ పైన కానీ, DSC మన జనరల్ ర్యాంకింగ్ విషయాలపైన కానీ, అదేవిధంగా కస్తూర్బా గాంధీ స్కూల్స్ పైన కానీ, లేకపోతే గురుకుల పైన కానీ, మన జనరల్ రిక్రూట్మెంట్ జేఎల్ గురించి కానీ ఎలాంటి అప్డేట్ అయితే ఏడా రాలే. కేవలం కొన్ని కొన్ని విషయాలు, రాజకీయ విషయాలు మాత్రమే మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయినా కానీ నిరుత్సాహపడకండి, నిరాశపడకండి, ఇంకా టైం ఉన్నది. కాబట్టి మిత్రులారా, ఇవాళ హైదరాబాద్లో హాలిడే మీకు తెలుసు, గణేష్ నిమజ్జనం జరుగుతుంది. సో నిన్న ముస్లిం వాళ్ళ పండుగ, ముస్లిం మన మహమ్మద్ ప్రవక్త జయంతి నిన్న. సో అట్లా కూడా హాలిడేస్ 2 డేస్ ఉన్నాయి కాబట్టి అందు విధంగా మరి ఏమి అప్డేట్ రానంటూ ఉంది. చాలామంది మన మిత్రులు ఏమడుగుతున్నారంటే, జనరల్ ర్యాంకింగ్ లిస్టులో మనకు వచ్చే మార్కులు ఏదైతే టెట్ ప్లస్ DSC మార్కులు ఉంటాయి కదా, వాటిని ఇప్పుడు మొన్న ఇచ్చిన ఫైనల్ కీని ఆధారంగా చేసుకొని ఫైనల్ కీని బేస్ చేసుకొని ఇస్తారా, లేకపోతే రివైజ్డ్ ఫైనల్ కీ ఉంటుందా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు 59 క్వశ్చన్స్కి తప్పు మిస్టేక్స్ కీలో ఇచ్చినారు. 59 క్వశ్చన్స్ టోటల్ తప్పు. అవి ప్రాథమిక కీలో 59 వాటికి కరెక్ట్ ఆన్సర్స్ ఇవి అని ఇచ్చేసి తప్పుగా చూపించినారు. ఆ తప్పుగా చూపించిన వాటిని అన్నిటిని కూడా మనలు ఫైనల్ కీకి మళ్ళీ ఒకసారి ఫైట్ చేస్తూ ఉన్నారు. లేదు, ప్రాథమిక కీలో మీరు ఇచ్చిన దాంట్లో మేము ఇచ్చిన మిస్టేక్స్కి 59 తప్పులు మీరు చూపించినారు, ఫైనల్ కీలో కూడా మళ్ళీ అలాంటి తప్పులే మాకు కనిపిస్తున్నాయి. సో మరి మాకు అన్యాయం జరుగుతుంది, ఒక్క మార్కు పైన కూడా మరి మాకు ఉద్యోగం అనేది కోల్పోతాము. సో ఇక్కడ DSCల హాఫ్ మార్కు కూడా జీవితాన్ని నిర్దేశిస్తుంది. ప్రతి మార్క్ ఇక్కడ ఇంపార్టెంటే. ఒక హాఫ్ మార్కు మీకు తగ్గింది అనుకోండి, మీరు లేదు లేదన్నా మీ జిల్లాలో ఇప్పుడు HGTలో కావచ్చు, DSCలోనే కావచ్చు, మ్యాక్సిమంలో మ్యాక్సిమం మీరు ఒక 400-500 మంది వెనకబడిపోతారు హాఫ్ మార్క్తో. 1 మార్కుతోనైతే మీరు ఖచ్చితంగా మీరు ఒక 900 మంది, 1000 మంది వెనకాల పడిపోతారు. ఇది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు ఇలాంటి ప్రాబ్లం ఉంది. కాబట్టి చాలామంది మిత్రులందరూ ఈ విషయాన్ని పాఠశాల విద్యాశాఖ కమిషనర్, అదేవిధంగా పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్, మన SCERT వాళ్ళ దృష్టి కూడా పట్టుకపోయారు. ఎందుకంటే ఇప్పుడు మన DSC పరీక్షలు మొత్తంగా 24 పేపర్లు అంట, క్వశ్చన్ పేపర్స్. వాటిని అన్నిటిని వివిధ సెషన్స్లలో జిల్లాల వైజ్గా ఎగ్జామ్ జరిగింది. ఆ క్వశ్చన్ పేపర్స్ తయారు చేసింది మొత్తం SCERT వాళ్ళే, SCERTలోని నిపుణులే, పెద్ద పెద్ద నిపుణులు, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఆ పేపర్ను తయారు చేసినారు. ఆ పేపర్ తయారు చేసిన వాళ్ళందరూ కూడా మరి మిస్టేక్స్ని ఎందుకు గుర్తించలేదు, ఎందుకనేది నాకు అర్థమవుతలేదు. ఎందుకంటే ఒక 2 లక్షల పై చీలుకు DSC అభ్యర్థులు రాస్తున్న ఈ ఎగ్జామ్ని అంత కేర్ఫుల్గా లేకుండా కేర్లెస్గా ఎందుకు మరి కీని పరిశీలించినారు? ప్రాథమిక కీనే కావచ్చు, ఫైనల్ కీనే కావచ్చు, ఎగ్జామ్ నిర్వహణ కావచ్చు, ఎందుకు ఇట్లా జరిగింది అనేది మనం ఒకసారి అనాలిసిస్ చేస్తే చాలా ప్రశ్నలు మనలో మెదులుతూ ఉంటాయి, క్వశ్చన్స్. ఏదేమైనా అంత డెప్త్గా పోకుండా ఇప్పుడు జరిగేది ఏ విధంగా జరగబోతుంది, పరీక్ష యొక్క ఫలితాల యొక్క రిజల్ట్స్ ఎట్లా రాబోతున్నాయి, దానికి ఏ విధమైన ట్రాన్స్పరెన్సీ, పారదర్శకత మన పాఠశాల విద్యాశాఖ ఇవ్వబోతుంది. ఎందుకంటే ప్రాథమిక కీలో తప్పులు కనిపిస్తున్నాయి, అదేవిధంగా ఫైనల్ కీలో తప్పులు కనిపిస్తున్నాయి. అంటే ఈ తప్పుల తడకలు కనిపిస్తుంటే ఒకంత మన నిరుద్యోగులలో ఒకంత భయం, ఒకంత బాధ, ఒకంత నిరాశ కలుగుతూ ఉన్నది. అది మేము చాలా బాగా చదివినాం, చాలా బాగా రాసినాము, అయినా కూడా ఏంది ఈ మిస్టేక్స్ ఇంకా చూపిస్తుంది ఈ నిర్వహణ సంస్థ, ఉద్యోగ నిర్వహణ సంస్థ డిఎస్సిని ఇంత కేర్ఫుల్గా కాకుండా కేర్లెస్గా చూపిస్తున్నారు. మా జీవితం ఇది. గత 7-8 సంవత్సరాల కాంచెల్లి డిఎస్సి పడలేదు తెలంగాణ రాష్ట్రంలో. 2017లో పడిన డిఎస్సి మళ్ళీ ఇంతవరకు డిఎస్సి లేదు. ఇంత డిఎస్సి కోసమే మేము ఇన్ని సంవత్సరాలు ఎదురు చూసినాము. ఇన్నిసార్లు టెట్టు, ఈ ప్రభుత్వం ఎన్నిసార్లు టెట్టు నిర్వహిస్తే అన్నిసార్లు మేము టెట్టు రాసినాము. టెట్టు రాసిన ప్రతిసారి మాకు మార్కులు పెరుగుదల కోసమే మేము ప్రయత్నించినాము. టెట్టులో 20%, 10-20% వెయిటేజ్ ఉంది. అందు కారణంగా టెట్టులో మంచి స్కోర్ తెచ్చుకుంటే డిఎస్సిలో వచ్చే మార్కులకి కనీసం ఒక 15-16 మార్కులు టెట్టుకెళ్ళి గుంజేసుకుంటే మంచి స్కోర్ ఉంటుందని మేము ఎంతో ఫైట్ చేసినాం, ఎంతో చదువుకున్నాం, ఎంతో పోరాటం చేసినాం డిఎస్సితోని అండ్ టెట్టుతోని ఎంతో పోరాటం చేసినాం పరీక్షలల్లో అని చెప్పేసి చాలామంది మన అభ్యర్థులు మదన పడుతున్నారు, బాధపడుతున్నారు. కానీ నేను ఒకటే చెప్తాను, పాఠశాల విద్యాశాఖ వాళ్ళైతే ఖచ్చితంగా ఫైనల్ కీని అయితే ఒక రివ్యూ కమిటీకి పంపించినామని చెప్పేసి వాళ్ళే ప్రకటన ద్వారా తెలియజేసే పరిస్థితి అయితే ఇప్పుడు లేదు. ఎందుకనంటే వాళ్ళు ఏం చెప్పడం లేదు. ఒక పాఠశాల మన యొక్క ఈ పాఠశాల డిప్యూటీ డైరెక్టర్ ఎవరైతే లింగయ్య ఉన్నారో ఆయన రివ్యూ కమిటీకి పంపిస్తామని చెప్పేసి అన్నాడు తప్ప మరి రివ్యూ కమిటీకి వెళ్ళిందా, నిజంగానే రివ్యూ కమిటీ చూస్తుందా, రివ్యూ కమిటీ పరిశీలనలో ఈ ఫైనల్కి ఉన్నదా అనేది ఒక అఫీషియల్ న్యూస్ అయితే రాలే ఇంతవరకు. ఆ అఫీషియల్ న్యూస్ కోసం చాలామంది చూస్తున్నారు. ఆ అఫీషియల్ న్యూస్ కోసం నేను కూడా చూస్తున్నా. ఎందుకనంటే మనకు అఫీషియల్ న్యూస్ తెలిస్తేనే ప్రతి ఒక్కరు కూడా కొద్ది వరకు చాలా కూల్గా ఉండే పరిస్థితి ఉన్నది. ఈ అఫీషియల్ న్యూస్ లేకపోతే అంతరంగికంగా ఎన్నో ఆలోచనలు మెదులుతాయి. ఎందుకంటే నిరుద్యోగ పరిస్థితి గుడ్డివాడు సైతం చూడగలడు అని మాల్తస్ రాబర్ట్ ఎట్లా చెప్పిండో, ఈ నిరుద్యోగ పరిస్థితి అనేది కూడా గుడ్డివాడు సైతం తెలుసుకోగలడు. చదువుకుంటారు ఇప్పుడు చాలామంది, దివ్యాంగ పీపుల్స్ కూడా చాలామంది చదువుకుంటారు, వాళ్ళకు కూడా తెలుస్తుంది నిరుద్యోగ పరిస్థితి. ఎందుకంటే దేశంలో నిరుద్యోగ పరిస్థితి దారుణంగా పెరిగిపోయింది. ఆ నిరుద్యోగ పరిస్థితి కోరల నుండి బయటపడడానికి ప్రతి డిఎస్సి అభ్యర్థి ఎంతో సీరియస్గా చదివి పాపం వాళ్ళ ఎఫర్ట్ ఎంత ఉంటుందో అంతవరకు ఇచ్చినా కూడా మరి నిరుద్యోగుని ఇంకా నిరుద్యోగుల్నే మగ్గబెడుతుంది తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి. కానీ ఎక్కడ కూడా నిరుద్యోగానికి న్యాయం చేకూరే విధంగా ఒక రిక్రూట్మెంట్ స్టార్ట్ అయింది అంటే కనీసంలో కనీసం 4 నెలలు, 5 నెలలు, 6 నెలల టోటల్ రిక్రూట్మెంట్ కంప్లీట్ చేసేంత బాధ్యత లేని దయనీయ స్థితిలో ఉన్నది ఈ దిక్కుమాలిన ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నానంటే, డిఎస్సి జరిగింది మనకు ఎప్పుడు జరిగింది ఎగ్జాము? జూలైలో జరిగింది. ఇది ఏ మంత్? September month. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది ఆగస్టు. ఆగస్టులో కూడా ఇది కంప్లీట్ అవుతుందా అంటే కూడా దానికి ఎలాంటిది కూడా ఇన్ఫర్మేషన్ లేదు. అదేవిధంగా ప్రభుత్వం దగ్గర ఎలాంటి పారదర్శకత కనిపిస్తలేదు. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాడు ఈ సంవత్సరంలో డిసెంబర్ వరకు, ఇవ్వలే. పాత ఉద్యోగాలతోనే నెగ్గుకుంటూ వస్తున్నాడు. పాత ఉద్యోగాలతోనే నెగ్గుకుంటూ వచ్చినా కూడా ఆ పాత ఉద్యోగాలను కూడా సరిగా నిర్వహించని వ్యవస్థలో, దయనీయ స్థితిలో ఇక్కడ కనిపిస్తుంది వ్యవస్థ. ఏదేమైనా కానీ పాఠశాల విద్యాశాఖ వాళ్ళైతే ఖచ్చితంగా ఇది 2 లక్షల మంది బాధ్యులకు సంబంధించింది, 2 లక్షల పైచీలకు అభ్యర్థులకు సంబంధించిన విషయం. ఈ విషయాన్ని అంత తేలికగా నెగ్లెక్ట్గా చేయకుండా త్వరలోనే ఈ బుధవారం వరకన్నా శుక్రవారం వరకన్నా ఈ రివ్యూ యొక్క మీటింగ్స్ ఏడు వరకు వచ్చినాయి ఫైనల్ కీ పైన. ఒకవేళ రివ్యూ మీటింగ్ అయిపోతే రివైజ్డ్ ఫైనల్ కీ ఉంటుందా ఉండదా అన్న విషయాన్ని తేట తెల్లం చేయాలి. సంబంధిత మీరు ప్రెస్ వెబ్ నోటును కానీ సంబంధిత వెబ్సైట్లో, డిఎస్సి వెబ్సైట్లో కానీ లేకపోతే టెట్ వెబ్సైట్లో కానీ పొందుపరచాలి. నిరుద్యోగుల పక్షాన ఖచ్చితంగా మీరు బాధ్యత కలిగి ఉండాలి. ఈ డిఎస్సి నిర్వహించే పాఠశాల విద్యాశాఖ చైర్మనే కావచ్చు, డైరెక్టరే కావచ్చు, డిప్యూటీ డైరెక్టరే కావచ్చు, కమిషనరే కావచ్చు, ఎవరైనా కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మన నిరుద్యోగుల పక్షాన ఉండాలి. అతి త్వరలో డిఎస్సి ఫలితాలు ప్రకటించాలి. 1:3 మెరిట్ లిస్ట్ ఇవ్వాలి. ఎక్కడ కూడా అవాంతరాలు జరగకుండా, ఎక్కడ కూడా ఎలాంటి పొరపొచ్చులు జరగకుండా నీతిగా, నిజాయితీగా, పారదర్శకంగా ఈ రిక్రూట్మెంట్ జరిగినాడే ఖచ్చితంగా అభ్యర్థుల్లో ఒక ఆత్మవిశ్వాసం, అభ్యర్థుల్లో ఖచ్చితంగా నిజమైన రిక్రూట్మెంట్ ఇది, ఎలాంటి అవకతవకలు జరగలే, పారదర్శకంగా జరిగింది. ఇది నిజముగా అందరికీ హర్షించదగిందే. మెరిట్ విద్యార్థులకు, మెరిట్ అభ్యర్థులకు ఉద్యోగాలు వచ్చినాయని ప్రతి ఒక్క డిఎస్సి అభ్యర్థి కూడా ఆ నిజాన్ని గుర్తించినాడే డిఎస్సి సక్సెస్ఫుల్గా సక్సెస్ అయిందని ప్రతి ఒక్కరు ఆశిస్తారు. ఓకే, ఇంతవరకు మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.